మిత్రమా, ఇప్పుడు నీ కళ్ళ ముందు చూస్తున్న ఈ వీడియో సాధారణమైన వీడియో కాదు. ఇది బ్రహ్మాండం నీకు పంపిన ఒక సంకేతం. ఎందుకంటే నీవు ఇప్పుడు 1000లో ఒకటిని చూశావు అంటే నీ ఆత్మ, నీ విశ్వం, నీ శక్తి ఒకే దారిలో కలిసిపోయాయి. నీ జీవితం కొత్త దిశలో మారటం మొదలవుతుంది. ఈ వీడియోని పూర్తిగా విని మధ్యలో ఆపవద్దు. ఎందుకంటే ఈ 8 నిమిషాలు నీ మనసు, నీ జీవితం, నీ ఆత్మను పునర్జన్మ పొందేలా మార్చుతాయి. నేను విశ్వం మీద విశ్వాసం పెట్టాను. నా ఆలోచనలు నా వాస్తవం అవుతున్నాయి. నేను విశ్వం మీద విశ్వాసం పెట్టాను అని చెప్పుకోండి. ఇది ప్రతి మనిషి జీవితంలో జరిగే సంఘటనలు. సాధారణం కష్టాలు ఇది సహజంగానే వస్తుంటాయి, సహజంగానే పోతూ ఉంటాయి. కానీ అందరికీ అనిపిస్తుంది ఇక మన జీవితం ఇంతే, ఎప్పటికీ మారదు అని. కానీ దానికి కూడా ఒక సత్యం ఉంది. విశ్వం ఎప్పుడూ నిశ్శబ్దంగా మనతో మాట్లాడుతుంది. మన కష్టాలు ముగియబోతున్నాయని సంకేతాలను ముందుగానే మనకు తెలియజేస్తుంది. మనం చూడగలిగితే, మనం వినగలిగితే, మనం తెలుసుకోగలిగితే ఆ 9 సంకేతాలు మన జీవితాన్ని మార్చేస్తాయి. అదే కష్టాలు ముగిసే ముందు విశ్వం మనకిచ్చే 9 సంకేతాలు. ఈరోజు ఈ విశ్వ రహస్యం తెలుసుకుందాం. ఇది యథార్థకం కాదు, ఇది నీ ఆత్మకు పంపిన సందేశం మాత్రమే. అయితే అందులో మొట్టమొదటిది, విశ్వం నిశ్శబ్దంగా మాట్లాడినప్పుడు విశ్వం మాటలతో మాట్లాడదు, అది భావాలతో మాట్లాడుతుంది. నీకు చుట్టూ ఏం జరుగుతుందో ఒక్కసారి నువ్వు గమనించినట్లయితే అదే నీ మనసులోని ప్రతిబింబం. ఏదైనా సరే పునరావృతం అవుతుంటే అదే నీ మొదటి సంకేతం. ఒక సమస్య మళ్ళీ మళ్ళీ వస్తుందా, లేదా ఒకే విధమైన వ్యక్తులు ఎదురవుతున్నారా? ఇది యథార్థకం కాదు, విశ్వం నీకు ఏదో నేర్పిస్తుందని అర్థం. దీనికి ఒక ఉదాహరణ చెప్పాలంటే, నీ చుట్టూ ఉన్న సమాజంలో, అందులో నీ స్నేహితుడైనా సరే, నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళైనా సరే, వాడు రోజూ నీకు ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి కనిపిస్తున్నాడా? అలా రోజు 2 లేదా 3 లేదా 4 రోజుల పాటు ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి కనిపిస్తున్నాడు అంటే నీకు తెలుసు వాడు ఎక్కడికి వెళ్తున్నాడు. ఎగ్జాంపుల్గా వాడు ఒక గుడికి వెళ్తున్నాడు. వాడి నమ్మకం ఏంటంటే శివుడు నమ్మకం, హనుమంతుడు సత్యం. వానికి ఏదో ఒక సంఘటన ఉంది, వాడికి ఏదో ఒక కష్టం ఉంది. వాడు దాన్ని పోగొట్టుకోవాలనే ఆశతో రోజుకు ఒకసారి లేదా 2 సార్లు గుడికి వెళ్ళి వాని సమస్యలన్నీ చెప్పుకుంటున్నాడు.
అయితే వాడు ఎందుకు నీకే ఎదురవుతున్నాడు అంటే విశ్వం నీకు చెబుతుంది, ఒక్కసారి వాడు చేస్తున్న పనిని చూడు. నీ కష్టాలు తొలగిపోవాలంటే ఒక్కసారి నా దర్శనం తీసుకుని వెళ్ళు. అయితే దేవుడు మనకు ప్రత్యక్షంగా ప్రత్యక్షమై నీ బాధను నేను తెలుస్తాను, నా దగ్గరికి ఒకసారి వచ్చి వెళ్ళిపో అని చెప్పడు కదా. విశ్వం మనకు ఈ రూపంలో తెలియజేస్తుంది. అది కనుక తెలుసుకోగలిగితే విశ్వం నీకు ఎలా సంఘటనలో తొలగిపోవాలో ముందుగానే ఈ విధంగా పంపిస్తుంది. అయితే నీ ఆలోచనలు ఈ మార్పు రానంత వరకు విశ్వం అదే పాఠాన్ని తిరిగి తిరిగి చూపిస్తుంది. దాన్ని గమనించు. ఎందుకంటే అదే చీకటి నుండి వెలుగు మారే మొదటి అడుగు మాత్రమే అవుతుంది. అయితే రెండవ సంకేతం సమయాల సంకేతం. సమయానికి వచ్చే సంఖ్యలు మరియు గుర్తులు. కొన్నిసార్లు ఒకే సమయాన్ని మరియు ఒకే సంఖ్యని మళ్ళీ మళ్ళీ చూస్తావు. ఎందుకు అయితే నువ్వు ఉదయం బయటకు వెళ్ళినప్పుడు సమయం 10 అయింది. రాత్రి పడుకున్నావు, అకస్మాత్తుగా మెలకువ వచ్చింది. ఇలా రోజు నీకు 2 లేదా 3 రోజులు జరుగుతూనే ఉంది. అనుకోకుండా నువ్వు ఒక దుకాణానికి వెళ్ళావు. అక్కడ మొత్తం నీ బిల్ వచ్చేసి 300 అనుకుందాం. సరే, అక్కడి నుంచి ఇంకో దుకాణానికి వెళ్ళావు. అక్కడ కూడా ఇంకో రకమైన వస్తువులు కొన్నావు. అక్కడ కూడా నీ బిల్ 300. అక్కడ నుంచి ట్రాఫిక్లో ఉన్నావు. అక్కడ ఒక బస్సు నెంబరు లాస్ట్ 4 numbers 222 444 ఉంది. అలాగే పక్కనున్న ఆటోకి అదే నంబర్ ఉంది. పక్కన ఒక స్తంభానికి కూడా అదే నంబరే ఉంది. ఇలా ఎందుకు నీకు కనిపిస్తున్నాయంటే ఇది కేవలం సంఖ్యలు కాదు, ఇవి విశ్వం ఇచ్చే సమయ సంకేతాలు. నీ ఆలోచన సరైన దిశలో ఉందని, నీ కోరికలు రూపం దాల్చబోతున్నాయని సూచన. ఇలాంటి సమయంలో ఆలోచన పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే విశ్వం చెబుతుంది, ఇప్పుడే నీ మనసులో ఉన్నది నిజం కాబోతుంది అని. ఇది భయపడమని కాదు, విశ్వంతో ముందుకెళ్ళు అని చెప్పే సందేశం మాత్రమే. అయితే మూడవ సంకేతం అనుకోకుండా వచ్చే నీకు ప్రశాంతత. అలాగే చాలా రోజుల నుంచి బాధపడుతున్నావు. చాలా రోజుల నుంచి కొన్ని సంఘటనలు, కొన్ని కష్టాలు నీకు ఎదురవుతూనే ఉన్నాయి. కానీ అనుకోకుండా ఒకరోజు నీ మనసులో ఉన్న పలంగా ప్రశాంతంగా ఉంది. ఏం జరిగిందో ఏమో నీకే తెలియదు, కానీ నీలో భయం తగ్గిపోయింది. అనుకోకుండా నువ్వు చాలా సంతోషంగా ఉన్నావు. ఇది విశ్వం ఇచ్చే రెండవ స్థాయి సంకేతం నీ ఆత్మ చెబుతుంది. అప్పుడు కష్టాలు ముగిసే సమయం దగ్గరగా వచ్చేసింది. ఆ నిశ్శబ్ద కాంతి, ఒక చిన్న పసికాంతి, దాని వెనక మార్పు దారి ఉంది. అది నువ్వు తెలుసుకున్నావంటే ఈ రోజు నువ్వు సంతోషంగా ఉన్నావని అర్థం.
కొత్త జీవితం పుట్టే పూర్వ సూచన. ఈ ప్రశాంతతను గమనించు. ఇది నీ లోపల మేల్కొన్న శక్తి. అయితే నాలుగవ సంకేతం కొత్త మనుషులు, కొత్త దిశ. ఒకరోజు ఎవరో కొత్త వ్యక్తి నీ జీవితంలోకి వస్తారు. వారితో జరిగిన సంభాషణ చిన్నదైనా అది నీ మనసును తాకుతుంది. కాబట్టి ఇలాంటి వారితో కాస్త జాగ్రత్తగా ఉండడం కూడా మంచిది. కొందరు మనుషులు జీవితంలో శాశ్వతంగా కోసం రారు, కొన్ని మార్పుల కోసం వస్తారు. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే నువ్వు ఎంతో ప్రేమించినవి అంటే అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే జీవితాంతం వారితో కలిసి ఉండాలని మీరు అనుకుంటారు. కానీ విధి ఎవ్వరూ తప్పించలేరు. కాబట్టి ఎప్పటి వరకైతే నీ జీవితంలో ఉండాలని ఉంటుందో అప్పటి వరకు మాత్రమే ఉంటారు. ఇకపై వాళ్ళు లేకపోతే కూడా అది బాధాకరమైన విషయమే. వారు చెప్పే ఒక మాట కూడా నీ ఆత్మను మేల్కొలుపుతుంది. ఈ కొత్త పరిచయాలు అనుకోని మార్పులకు మొదటి మెట్టు. కాబట్టి ఓపెన్గా ఉండు, ఉన్నతున్నట్టుగా మాట్లాడు. విశ్వం మనుషుల రూపంలోనూ నీకే మార్గం చూపుతుంది తప్పకుండా. అయితే ఐదవ సంకేతం పాత బంధాలు విడిపోవటం. కొన్నిసార్లు ప్రేమించిన వాళ్ళు దూరం అవుతారు. ఇందాకే చెప్పాను, నేను ప్రేమించిన వాళ్ళు దూరం అయ్యారు అంటే మనకి అనిపిస్తుంది ఇది ఎందుకలా జరిగింది, ఇది మన శాపం కాదు, శుద్ధి. ఒక వస్తువు కొన్నామంటే జీవితాంతం మన దగ్గర ఉండదు. అదే పాడైపోతుందా అంటే దాన్ని వదిలేశాం, పాడేశాం, లేదా కొత్తది తెచ్చుకుంటాం. ఇది కూడా అంటే ఒకటి వెళ్ళిపోయిందంటే మన జీవితంలోకి ఇంకొకటి వస్తుంది. పాత శక్తులు నీ దారిని అడ్డుకుంటున్నప్పుడు విశ్వం వాటిని తొలగిస్తుంది. ఎందుకంటే వారు నీ జీవితంలో ఇంకొకరిని రాణించకపోవటం, ఒకవేళ రాణించకపోవటం చేసినా కూడా విశ్వం మిమ్మల్ని కాపాడుతూనే ఉంటుంది. ఆ వ్యక్తులు వెళ్ళిపోవటం అంటే నీ కొత్త దిశ ప్రారంభమవుతుందని సంకేతం. కాబట్టి దుఃఖించకు, వదిలే, ధ్యానవాదం చెప్పు. ఎందుకంటే ప్రతి ముగింపు ఒక ఆరంభానికి ద్వారం. అయితే ఆరవ సంకేతం కలలు వచ్చే సంకేతం. కొన్ని కలలు కేవలం ఊహలు మాత్రమే, కొన్ని కలలు మాత్రమే నిజమైనవి. కలలు అందరికీ నిజంగా వస్తాయా అంటే వస్తాయి. కానీ కొన్ని నువ్వు ఊహించుకుంటున్నావు, అవి నిజం కావు. కొన్ని విశ్వం పంపుతుంది, అవి ఉదయం లేవగానే కొంత మాత్రమే గుర్తుంటుంది, పూర్తిగా గుర్తుండదు. ఎందుకంటే అది విశ్వం పంపించింది నీకు. రాత్రి వచ్చిన కలలో నిజమైనప్పుడే పూర్తిగా తెలుస్తుంది, నాకు ఆ రోజు వచ్చిన కల ఇదే అని. నువ్వు కలలో ఒక ప్రదేశం మళ్ళీ మళ్ళీ చూస్తున్నావా లేదా ఏదైనా వ్యక్తి నీకేదో చెప్పి మాయమవుతున్నాడా, వీటిని గమనించు.
ఇవి భవిష్యత్తు మార్గానికి. కలలో భయం ఉంటే అది భయం వదిలేయమని సూచన. కలలో వెలుగు ఉంటే అది ఆశ పుట్టిన సంకేతం. విశ్వం మన నిద్రలో ఉన్నప్పుడు మన హృదయాలతో మాట్లాడుతుంది. అయితే ఏడవ సంకేతం మనసులోని చీకటి తగ్గిపోవటం. నువ్వు ఎప్పటికీ ఈ నెగిటివ్గా అనిపించుకునేవాడివి, కానీ ఇప్పుడు నెమ్మదిగా భయం తగ్గిపోతుంది, ఆశ పెరుగుతుంది. ఇది సాధారణం కాదు, ఇది విశ్వంలో నీలోని శక్తిని మేలుకొలిపింది అని అర్థం. నీ దృష్టి సమస్యల మీద నుండి పరిష్కారాల మీదకి మారిందనుకో, అది కష్టాలు చివరి దశ అని అర్థం చేసుకో. ఇప్పుడు నీ ఆత్మ విశ్వంతో సమన్వయంగా అవుతుంది. నువ్వు ఇక చీకటి కాదు, కాంతివే అని ఒక్కసారి అర్థం చేసుకో. ఇటు ఎనిమిదవ సంకేతం ఆత్మ మేలుకొలుపు. నీ మనసు నిన్ను ఎప్పుడూ ప్రశ్నలు అడుగుతుంది. నేను ఎవరు? ఎందుకు నాకిన్ని పరీక్షలు ఉన్నాయని. ఈ ప్రశ్నలు మేలుకొలుపు సంకేతం. బాధలు అగ్నిని నీలో జ్ఞానాన్ని వెలిగించింది. ఇప్పుడు నీకు అర్థమవుతుంది, కష్టాలు శిక్ష కాదు, శిక్షణ అని. ఈ దశలోని ఆత్మ శుద్ధి చెందుతుంది. ఇప్పుడే నీ జీవితం కొత్త అర్థం పొందుతుంది. ఇది కష్టాల ముగింపు కాదు, ఆత్మ యొక్క పునర్జన్మని అర్థం చేసుకోవాలి. కనుక ఆఖరి సంకేతం తొమ్మిదవ సంకేతం ఆశ యొక్క పునర్జన్మ. ఒకరోజు నువ్వు కారణం లేకుండా నవ్వుతున్నావు. నీ హృదయం చెబుతుంది, ఇది కూడా గడిచిపోయింది. ఇది విశ్వం ఇచ్చే చివరి సంకేతం. చీకటి తగ్గిపోయింది, వెలుగు పుట్టింది. నీకు ఉన్న సంఘటనలు, నీకు ఉన్న కష్టాలు అన్నీ మాయమైపోయాయి. నీ జీవితం కొత్త అడుగు వేయబోతుంది, కొత్త జీవితాన్ని చూడబోతుంది. నీ నమ్మకం ఇప్పుడు నీ జీవితాన్ని మలుస్తుంది. నీ ఆత్మ పునర్జన్మ పొందింది. ఇప్పుడు నీవు విశ్వంతో ఒకటయ్యావు. ఇదే నిజమైన మోక్షం, శాంతి రూపంలో వచ్చిన స్వర్గం. అయితే ప్రతి చీకటి తర్వాత వెలుగు వస్తుంది, ప్రతి బాధ తర్వాత ఆశ వస్తుంది. విశ్వం నీకు వ్యతిరేకం కాదు, నీ నమ్మకం ఉన్నంత వరకు అది నీతో ఉంటుంది. అందరూ కూడా కామెంట్స్లో తప్పకుండా రాయండి, thank you universe. ఇది మీ జీవితంకి కొత్త ఆరంభం అవుతుందని నేను అభిప్రాయపడుతున్నాను. అయితే ఇది నీ జీవితాన్ని మార్చే సంఘటనలు కాబట్టి ఈ 9 సంకేతాలు ప్రతి మనిషిలో ఉండే సంకేతాలే, ప్రతి మనిషికి వచ్చే సంకేతాలే. తప్పకుండా వీటిని మీరు గమనిస్తే మీ దగ్గర, మీ చుట్టుపక్కల మీకు జరుగుతూనే సంఘటనలు మీరు కనుక ఎదుర్కోగలిగితే, మీరు ఒక్కసారి గమనించినట్లయితే
తప్పకుండా లైక్ చేయండి.